Visakha harbour ACP Moses Paul comments. ఎన్నికల నేపథ్యంలో శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా చర్యలు తీసుకునేందుకు సిద్ధమైన విశాఖ పోలీసులు. వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో రౌడీ మూకలకి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చిన హార్బర్ ఏసీపీ మోసెస్ పాల్. రాత్రిపూట వన్ టౌన్ పరిధిలో మద్యం సీసాలతో హల్చల్ చేస్తున్న వారిపై ప్రత్యేక దృష్టి. రేపటి నుంచి జాలారిపేటలో 6 సీసీ కెమెరాలు ఏర్పాటు. పూర్తి నిఘాతో ఆకతాయిలకి అడ్డుకట్ట.
అన్నం ఎరగొట్టు సార్, ముందు ఫోన్ చేస్తా నాకు.
అది మీ చేతకంతనం. అది మేము చెప్తే
మీరు చెప్పడం మాకు తెలుస్తుంది అనేసి వాళ్ళే చెప్పేస్తున్నారు సార్.
మేము సమాచారం చెప్తే మేము ఇబ్బంది పడతాం, మాకు బాధలు వస్తాయి, కష్టాలు వస్తాయి అనుకోవడం అనేది మీ చేతకంతనం.
తాగుతున్నారు.
మాకు ఎన్నో చోట్ల నుంచి మాకు ఎవరైనా చెప్తే మేమంతా ఇక్కడ 20 మంది కానిస్టేబుల్స్ వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఎన్ని వీధులు ఉన్నాయి, ఎన్ని ప్రాంతాలు ఉన్నాయి, అన్ని చోట్ల సమస్య పరిష్కారం చేయగలుగుతున్నావా లేదా? దానికి కారణం ఏంటి? ఎప్పుడు సమాచారం మాకు వస్తుంది కాబట్టి సమాచారం మేము ఇవ్వము, మేము చెప్పం. మీరే కళ్ళు మూసుకొని ఓ దేవుళ్ళలాగా వచ్చి వాడిని పట్టుకొని తీసుకెళ్ళిపోయినట్టు అది వీలు పడదు. మీరు సమాచారం ఇవ్వాలి. ఇప్పుడు చెప్తున్నాడు, ఎవరన్నా చెప్తే మాకేమన్నా అవుద్ది అని భయపడే ముందుకు రావట్లేదు. అలా భయపడితే కాదు, అలా కుదరదు అక్కడ.
అమ్మా అమ్మా, ఒక నిమిషం ఆలకించండి అమ్మా.
కాబట్టి ధైర్యంగా స్వచ్ఛందంగా ముందుకు రండి, మీ ఇళ్లలోకి వెళ్ళండి, కాము తలుపు వేసుకోండి, మాకు ఫోన్ చేయండి, లేదా మాకు మెసేజ్ చేయండి, వాళ్ళ పేర్లు మాకు పెట్టండి. మీ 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 ఎక్కడ కూడా మేము బయటికి రాం, మేము వాళ్ళంతా కంట్రోల్లో తీసుకొస్తాం. వారం రోజులు ప్రశాంత వాతావరణం చేసే బాధ్యత మాది.
అందరికీ హెచ్చరిక, మన గ్రామం సస్యశ్యామలంగా ఉండాలంటే మనం కూడా పోలీసు వారికి సహాయ సహకారాలు అందించాలి. ఎవరు ఇక్కడ అలర్ట్ చేస్తున్నారో ఇమీడియట్గా మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వవలసిన బాధ్యత మనందరి మీద. దయచేసి ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోండి. భయపడుతుంటే అలా భయపడుతూనే ఉంటాం. ఆనాడు అల్లూరి సీతారామరాజు గారు భయపడకుండా ఎదిరించి బట్టి ఇప్పటికైనా బ్రిటిష్ వారి చేతి నుంచి బయటపడింది మన దేశం. అలాగే ఎవరు కాలే నాకెందుకులే అనుకుంటే ఇంతకంటే గూండాలు ఎక్కువైపోతారు. మీరు అర్థం చేసుకోండి. ఇప్పుడే చెప్పారు పోలీసు అధికారులు ఏమని, ఇవాళ రోడ్డు మీద వేస్తారు, రేపు ఇళ్లలో వేస్తారు, ఇంటిలోకి వస్తారు. దాన్ని కూడా అనుకూలిద్దామా, ఎదుర్కోవా? మన పౌరుషం లేదా? మనిషి అన్నాక 2 సార్లు చావడు, ఒకసారి చస్తాడు. ఆ చేతిలో చస్తే చచ్చిపోతాం. పౌరుషంగా నిలబడతాం ప్రతి ఒక్కరూ కూడా. ఎంత సత్యశ్యామలమైన గ్రామం అండి ఇది. జాలర్లు అంటే చాలా మంచి వాళ్ళని పోలీసు అధికారులు, జిల్లా అధికారులు అందరికీ తెలుస్తున్న ఒక మంచి ఊరిని ఇవాళ సర్వనాశనం చేస్తున్నాం అంటే మనం కూడా సహకరించకపోవడమే. ఇవాళ ధైర్యం తెచ్చుకొని పోలీస్ కమిషనర్ వారు డైరెక్ట్ గా మన వీధిలోకి వచ్చారంటే వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఒక వారంలో క్లారిటీ వస్తుంది, మనందరం సహకరిద్దామని మీకు అందరికీ తెలియజేస్తున్నాం. అలాగే ఎవడో పెంకితనం చేస్తున్నాడో వాడు ఒకసారి గుర్తుంచుకొని హెచ్చరిస్తున్నాం. ఇవాళ పెద్దలే కాదు, పోలీసులతో పాటు మేము కూడా మీకు ఒకసారి గుర్తు చేస్తున్నాం. గౌరవంగా బ్రతకడాన్ని నేర్చుకోండి, బ్రతకంటే ఏంటో తెలుసుకోండి. మాకు పౌరుషాలు ఉన్నాయి, ముసలోళ్ళమైనా ఎదిరించగలం.
అది గుర్తుంచుకొని మలగండి. ఇక్కడ ఏ ఊర్రా మీరు నాశనం చేస్తారు? ఎవర్రా మీరు? దమ్ముంటే రండి, ముందుకు రండి. 75 ఏళ్ళు ముసలాన్ని సవాల్ చేస్తున్నాను రండి. ఎవడ్రా ఎక్కడ మనుషులు లేనప్పుడు తాగే సర్వనాశనం చేయడు. కమాన్, దమ్ముంటే. ఇది హెచ్చరిక. బాస్టెడ్ జాలర్లు అంటే విద్యావంతులు అనిపించుకుందాం, జాలర్లు అంటే ధర్మవంతులు అనుకుందాం, జాలర్లు చాలా మంచి వాళ్ళు అనిపించుకుందాం. ఏమిట్రా ఈ న్యూసెన్స్? సరే, పోలీసులు అధికారులకు అందరికీ, డిపార్ట్మెంట్ అందరికీ, గ్రామం అందరి తరఫున మేము మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం బాబు. బాబాయ్.
SUCCESSNEWS కి స్వాగతం. క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. కొత్త ఆశలకు, కలలకు, కృషికి నాంది పలికే శుభదినం ఉగాది. ఈ సంవత్సరం SUCCESSNEWS తరపున మీ జీవితంలో శ్రేయస్సు, సంతోషం నింపాలని కోరుకుంటున్నాం. క్రోధినామ సంవత్సరం మనలోని కోపాన్ని, ద్వేషాన్ని జయించి ప్రేమ, సహనంతో ముందుకు సాగాలని కోరుకుందాం.